Jabardasth Raju గారు మనతో ఉన్నారు. హైపరాది టీంలో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఈయన పంచులకే కాదు రాజకీయంగా కూడా పంచులు వేయడానికి పిఠాపురం వచ్చారు. సార్ చెప్పండి, ఇక్కడ ఎలా ఉంది పిఠాపురం?
పిఠాపురం బాగానే ఉంది సార్. ఎక్కడికి వెళ్ళినా సరే సార్ ఈసారి మట్టుకి పవన్ కళ్యాణ్ గారికి వేస్తామని చెప్పి అందరూ అంటున్నారు.
రాజు గారు మీ స్టైల్ చూస్తుంటే కళ్యాణ్ గారి లాగే స్పెట్స్ కానీ లేకపోతే టవల్ కానీ పెట్టుకున్నారు. చాలా బాగుంది. మిమ్మల్ని చూసి కూడా ఇక్కడ ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ప్రజలు?
ఈ కళ్యాణ్ గారి లాగా స్టైల్ కోసం పెట్టుకున్నది కదండి, వడదెబ్బ తగలకుండానే, వయసు ఎక్కువ కదా, వడదెబ్బ తగలకుండా కళ్ళజోడు పెట్టాను, కళ్ళు దెబ్బ తినకుండా, కొంచెం ఏమో కాటన్ షర్ట్ వేసాను గాలుపు కొట్టకుండా, స్టైల్గా ఉంటాను.
ఓకే అండి, కానీ స్టైల్గా ఉన్నారు సార్ మీరు.
ఎందుకంటే ఆ వయసు అయిపోయి కొలది స్టైల్నెస్ ఎక్కువ వస్తుంది.
ఇక్కడ ఎలా ఉంది సార్ స్పందన?
బ్రహ్మాండంగా ఉంది సార్. ఎవరిని చూసినా సరే ఈసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తామని అంటున్నారు ఎవరు.
ఆది గారు 1,00,000 మెజార్టీ అంటున్నారు, మీరు గ్రౌండ్లో తిరుగుతున్నారు, మీరు మెజార్టీ ఎంత అనుకుంటున్నారు?
ఏమంటే ఇప్పుడు ఎలాగుంటుందంటే, నేను చూసి కోల్ది ఎక్కడ చూసినా సరే మేము వేస్తాం మేము వేస్తాం మేము వేస్తాం అని అందరూ చెప్తున్నారు. ఈసారి కంపల్సరీ పవన్ కళ్యాణ్ గారికి వేస్తాను అంటున్నారు. దాని గురించి
అంటే కళ్యాణ్ గారు గెలిస్తే ఇక్కడ అభివృద్ధి చెందుతుంది అని అందరూ అనుకుంటున్నారు. మీరు ఇక్కడ పిఠాపురం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏమంటే నేను ఒకటి చెప్తున్నానండి, ఆయన అధికారంలో లేకపోయినా ఎంతోమందికి కౌలు రైతులకు కానీ, ఆ సరిహద్దుల్లో ఉన్న మిలిటరీ వాళ్ళకి కానీ, ఎవరికైనా సరే ఆయన తన స్వార్థం చూసుకోకుండా, వెనకాల నా ఆస్తులు కూడబెట్టుకోకుండా తనకు వచ్చిన దాంట్లో అందరికీ పంచుతున్నాడు. అలాంటి వ్యక్తి పిఠాపురాన్ని గెలిస్తే పిఠాపురాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాడు. మరో సింగపూర్ని చేయొచ్చు, మరో మలేషియాని చేయొచ్చు. నిధులు పైనుంచి కింద నుంచి రాకపోయినా ఆయన సొంత డబ్బులతో పిఠాపురాన్ని మాత్రం డెవలప్ చేస్తాడు. అంత నిజాయితీపరుడు, అంత మంచి మనిషి.
రాజుగారు షూటింగ్లన్నీ పక్కన పెట్టి ఇక్కడ పిఠాపురం వచ్చారు. వచ్చేటప్పుడు మీరు అడిగారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, వాళ్ళకి ఏం హామీ ఇవ్వాలని నాగబాబు గారిని అడిగారా?
అడగడానికి మనకు తెలుసున్నదే కదండి. వాళ్ళు మేనిఫెస్టోలో ఏం చెప్పారో అన్నీ మనకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి. ఇంటికి 3 గ్యాస్ బండ్లు, ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ, ఇవన్నీ పెట్టారు కదా. వాళ్ళని అడగక్కర్లేదు. మనం ఏంటంటే ఒక మంచి మనిషికి సపోర్ట్ చేయండి అని అడగడానికి వెళ్ళేటప్పుడు ఏం చెప్పమంటారని, అమ్మ నమస్కారం, పవన్ కళ్యాణ్ గారు మంచివారు, ఈ ఒక్కసారికి ఆయన గెలిపించండి అని అడుగుతాం.
Okay, thank you very much sir.